వృత్తులు చేసుకుంటూ అటు ఉద్యోగాలు చేసుకుంటూ కాలేజీ వదిలిపెట్టారు.
మాకు చెప్పనక్కర్లేదే జనరల్గా.
ఇది ఇడిచిపెట్టి మళ్ళీ యూనివర్సిటీ కాడికి అక్కడ ఎనిమిది
లైటింగ్ ఎక్స్పర్ట్స్.
కానీ ఆఖరి కానీ ఒక్కడే ఒక్కడే ఇంట్లో రెండు మూడు సార్లు అయిపోయింది. ఇండియా ఆఫీసర్ మనవాడు అలెగ్జాండర్ ఏం అంకులు వస్తానే లేవు అని లెటర్ రాస్తే వాడు మూడు రోజులకు ఒక లెటర్ పంపుతాడు హైదరాబాద్.
ఒక బండ పెట్టాలి దాని మీద, బండ బండ.
అలెగ్జాండర్ అని
కిందికి రాదే,
కింది కింది రాదన్నా.
కిందికి రాదు.
జరు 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 కన్నా
వస్తుంది గంతే వస్తుంది.
మళ్ళీ ఎడ్యుకేషన్ కూడా అంత ఎక్కువ లేదు.
ఇంత వెడల్పుంటేనే వస్తుంది. అన్న వాయిస్ ఇష్టం ఎవరు?
చేయదు తీయని. ఎంతసేపు కష్టపడ్డందుకు దాన్ని తీయని ఏరియా గీరియా.
అన్న స్టెప్లెట్ జరుపుకొని అటు ఉండి మీరు మాట్లాడుతున్నారు.
ఎన్న వెనక ఎన్న
వెనకన్నా రాడు.
అన్న ముందే ఉండే నువ్వు నువ్వు ముందుండే చెప్తా.
అచ్చా, వెనకన్నా.
మీరు మధ్యలో రండి అన్న.
ఇట్లా అదే దగ్గర ఉండాలి నాకు, ఇట్లా దగ్గర ఉండాలి. బుదల బుదల అనుకుంటున్నాను.
రేపు జరిగే ప్రో రేపు జరగబోయే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ కారులు బెల్లంపల్లికి సంబంధించిన నివాస నివాసములు ఉన్న వాళ్ళకి రేపు సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. అది EBUSHI పోషం పటేల్ మెమోరియల్ ట్రస్ట్ హైదరాబాదు వారి సౌజన్యంలో రేపు సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథి అతిథిగా మన ప్రియతమ స్పీకర్, శాసనసభ స్పీకర్, తెలంగాణ శాసనసభ స్పీకరు సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు దుర్గం చిన్నయ్య, మున్సిపల్ చైర్మన్ గారు శ్రీమతి సునీతారాణి గారు, మాజీలు సు మతమరి సూరిబాబు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత మాజీ సర్పంచ్ గారు వస్తున్నారు, ఉన్న మల్లేష్ గారు శాసనసభ్యులు వస్తున్నారు.
సునీతారాణి మాజీ సర్పంచ్ సర్పంచ్
తర్వాత ఈ యొక్క EBUSHI పోషం పటేల్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ గారు యాదగిరి గారు దానికి ముఖ్య అతిథిగా, ముఖ్యమైనటువంటి నిర్వాహకుడిగా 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 నిర్వర్తిస్తున్నాడు.
అధ్యక్షుడు.
వారికి మా యొక్క మమ్మల్ని గుర్తించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులను బెల్లంపల్లి వాసులమైన మేము అప్పుడు చదువుకుంటప్పుడు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని సన్మానించి కార్యక్రమానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనందుకు చేసినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా మా తరపున, మా యొక్క ఉద్యమకారుల తరపున వాళ్ళకి కృతజ్ఞతలు మరియు అభివందనలు తెలియ తెలియజేస్తున్నాము. ఓకే.
తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న రోజుల్లో మేము అప్పుడు విద్యార్థులుగా ఉండేది.
ఎత్తుండుట్లా వెనుకోళ్ళు వస్తలేరు అన్నట్టు. మీరు ఎత్తుండుట్లా ఉండండి.
బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల ప్రాంతాల్లో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా మేము ఉధృ ఉధృతంగా పాల్గొనే వాళ్ళము. లాఠీ దెబ్బలు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో అనేక సార్లు మేము అలాంటి అనుభవం మాకు చాలా క్రిటికల్ పొజిషన్ జరిగేది. అయితే ఇప్పటి వరకు మమ్మల్ని తెలంగాణ ప్రత్యేక తెలంగాణ యోధులుగా గుర్తించలేదు. ఏబూసి యాదగిరి గారు వారి దయార్థ హృదయంతో వారు ముందుకొచ్చి మమ్మల్ని సన్మానించడానికి ఈ కార్యక్రమాన్ని రేపు నిర్ణయించడం జరిగింది. దయచేసి ప్రత్యేక తెలంగాణ యోధుల మీద అభిమానం ఉన్న బెల్లంపల్లి వాసులు, మందమర్రి వాసులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని ప్రార్థిస్తున్నాము. వారికి మా ధన్యవాదాలు.
ఏబుష్ పోషం పటేల్
అన్న ఒక ఒక్క నిమిషం చెప్పండి.
రేపు మధ్యాహ్నం EBUSHI POSHAM PATEL మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఒక దాదాపు ఎనభై ఐదు మందికి అంటే సన్మానం మా ట్రస్ట్ తరఫున చేస్తున్నాం. అంటే గతంలో అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎవరైతే ప్రత్యేక తెలంగాణ గురించి పోరాటం చేసిందో ముఖ్యంగా వాళ్ళను ఉద్దేశించి ఈ మా ట్రస్ట్ ద్వారా అంటే మన తెలంగాణ స్పీకర్ మధుసూదన్ చారి ముఖ్య అతిథిగా వస్తుండ్రు ఆ కార్యక్రమానికి. అలాగే ఇక్కడ బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, మాజీ ఎమ్మెల్యే గుండా మల్లేష్, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, వీళ్ళందరి ఆధ్వర్యంలో రేపు పద్మశాలి భవన్లో వీళ్ళందరి తరఫున అంటే ఈ ఎనభై ఐదు మందికి దాదాపు మేము మా ట్రస్ట్ EBUSHI POSHAM PATEL ట్రస్ట్ తరఫున వీళ్ళందరికీ సన్మానం చేస్తున్నాం. సన్మానంలో అంటే కొందరు అంటే ఈరోజు లేరు, కొందరు అప్పుడు సాక్రిఫై చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఉన్న లేని వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలను కూడా రమ్మని మేము ఇన్ఫామ్ చేసినాం. ఆ ఇన్ఫామ్ ప్రకారం వాళ్ళు వస్తే వాళ్ళందరికీ కూడా సన్మానం చేసినాం, చేస్తుంటాం. అట్లనే ఇంకెవరన్నా మర్చిపోయి ఉన్నా కూడా వాళ్ళు మాకు వెంటనే ఇవాళ కానీ రేపు కానీ ఇన్ఫామ్ చేసిన వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఏంటంటే సన్మానం చేస్తామని మేము అనుకుంటున్నాం. తర్వాత మా ట్రస్ట్ తరఫున ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఏది కళాకారులకు, క్రీడాకారులకు, అట్లనే ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా, సీనియర్ సిటిజన్కు, ఎందరో విద్యార్థులకు కూడా ఈ బెల్లంపల్లి ఆదిలాబాద్ జిల్లాలో చాలా కార్యక్రమాలు చేసినాం. అయితే ఇది కూడా ఇప్పుడు ఈ సన్మానం అనేది నేను అంటే వాళ్ళకి చేయడం ద్వారా మా ట్రస్ట్ కూడా అంటే ఎన్నో కార్యక్రమాలు చేసింది, కానీ ఇది ఇంపార్టెంట్ అయిన కార్యక్రమం అనేది నేను భావిస్తూ ముఖ్యంగా రేపు అందరు కూడా అందరు కుటుంబాలతో సహా అందరు వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
అన్న ఆపరేటర్
Thanks.
ఓ పోయి ఇక.
ఇంకా ఇక్కడేనా?
అయిపోయింది.
చనిపోయింది చనిపోయింది.
వైట్ డ్రెస్ వైట్ డ్రెస్ తెలుసు.
ఇప్పుడు వైట్ డ్రెస్ వేసేది.
అదే ఒకసారి మనం బెల్లంపల్లిలో
ఆ సాంగ్
ఇది ఒక స్టార్ట్.
తీసి ఇచ్చిన.
అవునా? ఇదంతా సీడీ అయితే అమ్మా, ఇదంతా ఒక సీడీ చేస్తాడు ఈ ప్రోగ్రామ్ అంతా ఇక్కడ నుంచి స్టార్టింగ్.
Okay okay
ఈ రోజు నుంచి ఇదే స్టార్టింగ్ ఇక.
మాకు బెల్లంపల్లి
మొత్తం రాలే, మొత్తం రాలే.
అంటే పాత.
వచ్చింది అంటే నాలుగైదు షార్ట్లు తీయమన్నా. ఇది ఫైనల్ ఫైనల్ ఓకే.
right.
ఇది ఆదిలాబాద్ జిల్లా, మన జిల్లా గొప్పతనం. ఎంతో మంది ప్రజాకవులకు జన్మనిచ్చింది. కొమరంభీములన్న పౌరుషమున్న మన పోరుగడ్డ ఆదిలాబాద్ గడ్డ. మరి ఆ గడ్డకు నమస్కారం తెలియజేసుకుంటూ మరి కొమరంభీం మరి చాలా గొప్ప వీరుడు. ఆ వీరుని కూడా ఈ సభా వేదిక తరఫున ఒకసారి తలుచుకుందాం. అన్న తిరుపతి అన్న.
కోటి కోటి తలకి ధరతి వందనా మావానికే వందనా కొమురం భీము మావానికే వందనా మావానికే వందనా కొమరం భీము మావానికే వందనా కోటి కోటి తలకి.
చిన్న గుండెల్లో తిరుగాడే లంబాడి కోయల పుట్టిల్లురా, నన్ను ఎండెన్న పుట్టింది చల్లబక్క నిల్లారంటేనురా. ఆదిలాబాద్ జిల్లారా ఇది ఎర్రని పల్లెరా, పచ్చని ఆకాశమైతే పల్లెల జాబిలమ్మలు మా గోండులే రేగు చుక్కలురా. ఆదిలాబాద్ జిల్లారా ఇది ఎర్రని పల్లెరా. ప్రాణహిత నది గోదారి అలలకు ఒడిలోన నడకల్లి నేర్పిందిరా, ఒడిలోన నడకల్లి నేర్పిందిరా, ఒడిలోన నడకల్లి నేర్పిందిరా. పచ్చిక పైరుల పచ్చని అడవుల్ని తల మీద కురులోన మురిసిందిరా. ప్రాణహిత నది గోదారి అలలకు ఒడిలోన నడకల్లి నేర్పిందిరా. పచ్చిక పైరుల పచ్చని అడవుల్ని తల మీద కురులోన మురిసిందిరా. లేలేత చిగురుల ఎదిగిన వృక్షాల వనదేవిగా పేరు. బెల్లంపల్లి గుండెల్లో మన ఆశయాలు పదును పెట్టే పాట పాడు, మన అలుపు సొలుపులెగిరిపోయే ఆటలాడు, మన ఆశయాలు పదును పెట్టే పాట పాడు, మన అలుపు సొలుపులెగిరిపోయే ఆటలాడు.
మన ఆశయాలు పరుగులు పెట్టే పాట పాడు, ఈ అలుపు సొలుపులెగిరిపోయే ఆటలాడు. మన ఆశయాలు పరుగులు పెట్టే పాట పాడు, ఈ అలుపు సొలుపులెగిరిపడే ఆటలాడు. కునుకు పడితే కరుకు బండలు పరుగులవుతాయి, నిద్రపోతే మళ్ళీ నీడలు ముద్దు పెడతాయి. కునుకు పడితే కరుకు బండలు పరుగులవుతాయి, నిద్రపోతే మళ్ళీ నీడలు ముద్దు పెడతాయి. ఆమె లేనమ్మ నగలకొచ్చి ఊసులాడరా, ఆమె లేనమ్మ నగలకొచ్చి ఊసులాడరా. ఆ పుడక పిట్టలు పొద్దు కేలని పొగలేమురా, ఆ పుడక పిట్టలు పొద్దు కేలని పొగలేమురా. ఈ కొండ కోనల్లో గుండెల్లో ఏ ఆటలు, మన ఆశయాలు పరుగులు పెట్టే పాట పాడు, ఈ అలుపు సొలుపులెగిరిపడే ఆటలాడు. చినుకు చినుకులని కలిసి సంద్రమాయరా, చిగురుటాకులని కలిసి అడవులాయరా. చినుకు చినుకులని కలిసి సంద్రమాయరా, చిగురుటాకులని కలిసి అడవులాయరా. పూల రోజులునైరా, మన కన్న కలలు కాత కాసె గడియలు సైరా, మన కన్న కలలు కాత కాసె గడియలు సైరా, మన కన్న కలలు కాత కాసె గడియలు సైరా, మన కన్న కలలు కాత కాసె గడియలు సైరా. తల మీద చుట్ట బట్ట, ఆ పైన పండ్ల తట్ట, తల మీద చుట్ట బట్ట, ఆ పైన పండ్ల తట్ట, పన్నమ్మ పన్నులంటూ పల్లంతా విడిపోయి కూతురు తల్లి బతుకల్లా తెలంగాణ ఎల్లమ్మ ఏది, నా పల్లెలల్లా కళ్ళల్లా కానారాదేవి. తెలంగాణ ఎల్లమ్మ ఏది, నా పల్లెలల్లా కళ్ళల్లా కానారాదేవి. కమ్మ కత్తి గీసి జొన్నలన్నీ కోసి కమ్మ ఆ రోజు లేకపోయేరా, నా పల్లెలల్లా ఎల్లమ్మ ఏమైపోయేరా. చెరువుల్లో దుంపగడ్డ చేతానంతా తిరిగి, చెరువుల్లో దుంపగడ్డ చేతానంతా తిరిగి, కట్టెల పొయ్యి మీద
కమ్మంగా ఉడకబెట్టి.
వీళ్ళందరూ తెలియదు అంటే వాళ్ళకి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి విషయం తెలియాలి కదా. దీనికి తెలియకుండానే ఇది పేరు అయితే రాదు కదా. చిన్నప్పటి నుండి తయారు చేసింది. ఆయనకి ఏం తెలియదు, ఎవరెవరు ఇక్కడ రాదు, ఇచ్చినప్పుడు తెలియాలి కదా.
కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడే. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలపుడే. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ సముద్ర గర్భం.
మరొకసారి ఉద్యమ సందర్భాన్ని నెమరు వేసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో మరి అనేక రకాలుగా అనేక మంది ఎవరికి తోచిన స్థాయిలో వాళ్ళు పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆ పోరాట గుర్తులను మరొకసారి గుర్తు చేసుకున్నాం.
మూసిన అమరులారా, తెలంగాణ వీరులారా, భూమికై భుక్తికై సమహక్కుల సాధనకై నైజాముల జమీందాల రజాకాల పీడనపై రజాకాల పీడనపై రజాకాల పీడనపై తిరుగుబాటు జెండలెత్తి బరిలో తొడగొట్టి నిలిచి, తిరుగుబాటు జెండలెత్తి బరిలో తొడగొట్టి నిలిచి, తెలంగాణ పోరులోన ఒలిగినట్టి అమరులార, తెలంగాణ వీరులారా.